అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆదేశాలతో నియోజకవర్గంలో గల పదకొండు మైనింగ్ ప్రభావిత ప్రాంత గ్రామాల్లో మూడు రోజుల పాటు వైద్యాధికారులు నెఫ్రాలజీ వైద్య శిబిరాలు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో పదహారు వందల ముప్పై ఏడు మంది అనారోగ్యంగా ఉన్నవారిని గుర్తించి వారిలో పన్నెండు వందల నాలుగు మందికి కిడ్నీ సంబంధిత పరీక్షలు నిర్వహించడం జరిగింది. వారిలో నూట రెండు మందికి కిడ్నీ సంబంధిత సమస్య ఉన్నట్టు డాక్టర్లు గుర్తించారు. అయితే అందులో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టర్ vijayaKrishnan, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో అనకాపల్లి ఎన్టీఆర్ ఆసుపత్రి ఎదుట ఉన్న జిల్లా బాలల సత్వర చికిత్స కేంద్రంలో కిడ్నీ సమస్య ఉన్న నూట రెండు మందికి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించారు. వీరికి వైద్య పరీక్షలు కూడా పూర్తి చేసి ఇందులో వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నవారికి అత్యవసర వైద్య చికిత్స అందించడానికి వైద్యాధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వ విధానంలో భాగంగా అనకాపల్లిలో పలు గ్రామాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే దశల వారీగా అన్ని గ్రామాలకు కూడా ఇలా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, అలాగే స్క్రీనింగ్ వేసుకుని ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా వారికి స్పెషలిస్ట్ డాక్టర్ తీసుకుని వచ్చి వారికి చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగిందని తెలిపారు. చాలామంది గ్రామాల్లో వారు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లి డబ్బు భరించలేక వైద్యం కూడా చేసుకోలేక ఆగిపోతున్నారని అన్నారు. అలా కాకుండా ప్రభుత్వ పరంగా వైద్యం అందేలా మన జిల్లా ఆసుపత్రిలోని అందరికీ వైద్యం చేయాలనే ఆలోచనతో ఈ ప్రక్రియ మొదలుపెట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, ఎన్టీఆర్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్లు ఆళ్ల రామచంద్రరావు, తాడి శాంతి కుమారి, గొర్లి శేఖర్, ఉలింగుల రమేష్, సర్పంచులు, ఎంపీటీసీలు, హాస్పిటల్ సిబ్బంది, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ విధానంలో భాగంగా అనకాపల్లిలో పది గ్రామాల్లో బీపీ, షుగరు, అదేవిధంగా ఇతర టెస్టులు, అక్కడ అవసరమైనటువంటి టెస్టులన్నీ కూడా చేయడానికి తీసుకున్నాం. సీరం క్రియాటిన్ టెస్టులు కూడా చేస్తున్నాం. దీంతో పాటు ఇప్పుడు పది గ్రామాలు తీసుకున్నాం. తర్వాత దశల వారీగా అన్ని గ్రామాలు కూడా తీసుకొని స్క్రీనింగ్ చేసుకొని ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో అది స్పెషలిస్ట్ డాక్టర్లు తీసుకొని వచ్చి వారికి చూపించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి టెస్టులన్నీ అవుతున్నాయి. టెస్టులన్నీ అయినాక అప్పుడు ఏ రకంగా ఉంటుంది అన్నది మనం ఫర్దర్గా చేయొచ్చు. ఇప్పుడు చాలామంది నేను చూసింది ఏంటంటే గ్రామాల్లో ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి డబ్బు భరించలేక వైద్యం కూడా చేయించుకోకుండా ఆగిపోతున్నారు. అట్లా కాకుండా ప్రభుత్వ పరంగానే వైద్యం అందే విధంగా వాళ్ళకు ఎక్కడ వెళ్ళక్కర్ లేకుండా మన జిల్లా హాస్పిటల్లోనే వైద్యం, ఎన్టీఆర్ హాస్పిటల్లోనే వైద్యం చేయించుకునే విధంగా చేయాలనే ఆలోచనతోనే ఈ ప్రక్రియ మొదలుపెట్టడం జరిగింది. దశల వారీగా అన్ని గ్రామాల్లో కూడా ఇటువంటి ప్రక్రియ జరుగుతుంది.